ప్రజలందరికీ నమస్కారము. ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత్తే సతీ ఫలయా బ్రహ్మ హరేరాయ త్రిగుణాత్మే సర్గోతి అమి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ ఫిబ్రవరి నెల ఫలితాలు, మాస ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మనం పన్నెండు రాసుల గురించి మనం చెప్పబోతున్నాము. ఈ ఏ రాశి వాళ్ళకి ఎలా ఎలా ఉన్నది, ఎలా నడుస్తుంది, ఏ విధంగా ఉంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చిందా అనేది మనం ఇప్పుడు ప్రారంభం చేస్తున్నాము. ఓం నమః శివాయ. మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జాతక యోగము, వాళ్ళ చేసే పనులు, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ముఖ్యంగా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎక్కడ దాకా వచ్చి ఎక్కడ దాకా ఆగిపోతున్నాయి, మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడ మొదలవుతున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాం. పూర్వాభద్ర నక్షత్రము నాలుగు పాదములు అనగా, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, కలయోగము. అంటే వీళ్ళకి చిన్న వయసు నుంచి చాలా వరకు తెలివితేటలు, ఆలోచన, ఐడియాలు చాలా ఉంటాయి. కానీ ఫలాన్ని సాధించాలన్న ఒక పట్టుదల వీళ్ళకి ఉంటుంది. కానీ దాన్ని సాధించుకోకుండా మధ్యలో బ్రేక్ అయిపోతుంటారు. ఆ బ్రేక్ అయిపోయి కింద పడిపోయిన తర్వాత ఆగా అయిపోయింది మా జీవితం, ఇక ఇక మేము సాధించలేంలే అని అనుకుంటారు. కానీ పడ్డవాడు చెడ్డవాడు కాదు, వాడికంటూ ఒక టైం అనేది వస్తుంది. కాబట్టి ఆ భగవంతుడి దయ వల్ల ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ఒక టైం అనేది వాళ్ళకి ఎదురయ్యే మార్గం వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంలో చూస్తే ఆడవాళ్ళకి మగవాళ్ళందరికీ విద్యా విద్యాపరంగా చూసుకుంటే మంచి విద్య, మంచి తెలివితేటలు వెలుగు ఉంది. మరి ఈ విద్యారంగం నుంచి కూడా కొంచెం విదేశాల ప్రయాణాలు, కొన్ని విదేశాల్లో కూడా కొంచెం విద్యాపరంగా పూర్తి చేసుకోవటం, అక్కడ కొంత స్టాండర్డ్గా నిలబడిపోవటం, ఇలాంటివి ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి విద్యాదారులకి మంచి మంచి ఉద్యోగ విశేషాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విదేశాల ప్రయాణాలు ఈ నెలలో వాళ్ళకి వచ్చే ఉగాది లోపులో ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి.
మరి ఈ నెలలో కొన్ని స్టార్ట్ కావాల్సినవి కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి దీంతో పాటు చూసుకుంటే ఎగసాయదారులకి, ఉద్యోగం చేసే వాళ్ళకి, వ్యాపారస్తులకి కొన్ని చేంజెస్లు, కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. వాళ్ళు చేసే దాంట్లో ఎన్ని రోజుల నుంచి పెట్టుబడి పెట్టగా వాళ్ళకి ఆ టయానికి పెట్టుబడి పెట్టగా వాళ్ళు డౌన్ అయిపోయి కూర్చుంటుంటారు. కానీ వాళ్ళ దగ్గర ఆ టాలెంట్ ఉంటుంది, సాధించాలి, చెయ్యాలన్న ఒక తపన, ఆలోచన, ఐడియా ఉంటుంది ఉంటుంది కానీ మరి దానికి దాకా పెట్టుబడి కావాలి కదా. పెట్టుబడి కావాలంటే మనం డబ్బులు పెట్టాలి కదా. మరి ఈ రోజుల్లో ఏ పని చేయాలన్నా కూడా డబ్బే, అన్నిటికీ డబ్బే ప్రధానం. మరి ఆ డబ్బును మనం సంపాదించాలి, సాధించాలంటే మన డబ్బుని ఖర్చు పెడితేనే మన డబ్బును సంపాదించగలుగుతాం. మన డబ్బును సంపాదించుకోకుండా డబ్బు రావాలంటే మన చేతికి రాదు. కాబట్టి ఆ డబ్బే మనకు ప్రధానం. కాబట్టి మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏమిటంటే, మీరు ఏ పనులు చేసినా, ఏ కార్యక్రమాలు చేసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంట్. ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకునేట్టుకైతే మీకు అన్ని విధానాలుగా మీకు జయప్రదం కలుగుతుంది. మరి ముఖ్యంగా మీకు ధనప్రాప్తి అనేది మీ చేతిలో నిలబడతలేదు. లక్ష్మి వస్తుంటుంది, పోతుంటుంది, వస్తుంటుంది, పోతుంటుంది. కాబట్టి మీ మీద నరదిష్టి ప్రాబ్లం అనేది ఎక్కువగా కనబడుతుంది. ప్రజలలో ఒక మంచి పేరు, మంచి స్పందన, మంచి గౌరవం ఒకటి ఉంది. మంచి గౌరవార్థంగానే నిలబడాలి, అదే గౌరవంగా పబ్లిక్లో ఉండాలని మీ మనసులో చాలా వరకు కోరిక. మనం ఏ విధంగా డబ్బు సంపాదించాలంటే రకరకాలుగా సంపాదించే ఉన్నాయి. కాబట్టి డబ్బు సంపాదించాలంటే మన గౌరవం కూడా ఉండాలి అని ఈ రెండు విషయాలను మీరు అర్థం చేసుకొని దాని గురించే మీరు పోరాటం చేసుకొని ఒక కుదురుగా వస్తున్నారు. మరి ఎగసాయదారులకి ఈ సంవత్సరంలో మంచి పంట, మంచి విధానము, మళ్ళీ కొత్త కొత్త పనులు, కొత్త కొత్త భూములు కానీ వాళ్ళకి సేంజీసులు కానీ కొన్ని రాబోతున్నాయి. దాంట్లో కూడా కొంత అభివృద్ధిగా రావాల్సినవి కూడా వాళ్ళ జాతక యోగంలో కూడా కొంత కనబడుతుంది. మరి ఈ సినీ ఫీల్డ్ కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళు కానీ, ఈ తర్వాత ఈ నాటికలో ఇవ్వాల్సిన వాళ్ళు కానీ వీళ్ళకి ఈ నెలలో మంచి అద్భుతమైన కొన్ని శుభవార్తలు వినబోతుంటారు. అంటే ఊహించని అదృష్టం పట్టబోతుంది. అనుకోరు ఫలానా టైంలో ఫలానా టైంలో వస్తుందని కూడా అనుకోరు. అది ఊహించని అదృష్టము, ఊహించని అదృష్ట యోగం అనేది రాబోతుంది. మరి వీళ్ళు ఎన్ని రోజులు ఇంత కష్టపడ్డా కూడా చేతిగాడుకు వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా మానసికంగా ఇబ్బందులు పడుతూ మనసు వేదనలో ఉంటున్నారు. మరి మరి కుటుంబ బాధ్యతల్లో మానసికంగా ఇబ్బంది పడుతూ మరి ఇంట్లో లక్ష్మి అనేది ఇలా చేతిలో నిలబడుకోకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో చాలా బాధపడుతూ ఉన్నారా? మీ మీద కొన్ని గ్రహాలు కొన్ని పట్టుకొని మీకు ఆ గ్రహాల వలన మీకు మనశ్శాంతి లేకోకుండా మానసికంగా ఇబ్బందులైపోయి లక్ష్మి మీ చేతిలో నిలబడుకోకుండా మీ ముఖము చూసిన వాళ్ళు బాగుండాలి, వాళ్ళు మీ ముఖము చూసిన వాళ్ళు మీ మాట వినాలి, మీకు అనుకున్న పనులు మీకు విజయవంతం కావాలి అంటే మీరు చేయాల్సిన పని ముఖ్యంగా శ్రీ లక్ష్మీ దేవతని మీరు ఆరాధించాలి, శ్రీ లక్ష్మీ దేవతని మీరు పూజించాలి. మరి మీరు ఏ గుడికి వెళ్ళినా ఎక్కడ పోయినా కూడా కొన్ని పలహారాలు తీసుకొని కొన్ని పండ్లు మీరు దానం ఇవ్వాలి. ఆ దానము అంటే పండ్లతో పాటు వస్త్రదానం ఇవ్వాలి మీరు. ఎందుకంటే మీ జాతకంలో వస్త్రదానం వల్ల మీకు జయము. పండ్లు అంటే తినాల్సిన పదార్థాలు లేదా ధాన్యం అలాంటిది కానీ మీరు వేరే వాళ్ళకి ధాన్యం చేసినట్టుగైతే తప్పకుండా మీకు ఆ భగవంతుడు మీకు సదాస్తు దేవతలు మీకు అనుగ్రహాన్ని ఇస్తారు, మనశ్శాంతిని ఇస్తారు. మీరు చేయాల్సిన పనులు అభివృద్ధిగా అవుతాయి. కాబట్టి మీ జాతకంలో ఒక్క స్త్రీ నుంచి మీ జాతకం తిరగబోతుంది అదృష్ట గడియలు. మళ్ళీ ఒక్కో టైం నుంచి ఒక టయానికి మీరు అభివృద్ధిగా రావాల్సిన టయాలు కూడా అభివృద్ధిగా వచ్చే టైం కూడా దగ్గరికి వచ్చేసింది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఏ గుడికి వెళ్ళి మీరు ఎన్నెన్నో పూజలు చేసుకొని ఏ పని కాకోకుండా, ఏ పూజ చేసినా ఫలించుకోకుండా, ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినా కూడా ఏ పని కాకోకుండా బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి ఎలా ఉంది సమస్య అనేది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది అనేది మేము చూసి తప్పకుండా మీ జాతక యోగాన్ని చూసి చెప్పగలుగుతాము. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీరు ఆలోచించి చేయండి. కాబట్టి మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ రెండో నెలలో అమ్మవారు శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారు మహాశక్తి సమ్మక్క సారలమ్మ మహాజాతర ఇప్పుడు చిన్న జాతర రాబోతుంది. కాబట్టి ఆ జాతర టయాలలో మీరు తప్పకుండా అమ్మవారిని మీరు పాల్గొని, లేదు మీరు అంత దూరం లేని రాని వెడల మీ ఇంట్లో ఆ అమ్మవారికి సమ్మక్క సారలమ్మకి అమ్మవారిని మనస్ఫూర్తిగా మీరు పౌర్ణమి రోజున పూజించినట్టుగైతే మీ మీద ఉన్న కష్టాలు, దరిద్ర దోషాలు అన్నీ వెళ్ళిపోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.